భార్యాభర్తల బంధం బలపడాలంటే ఇద్దరి మధ్య నమ్మకం, సాన్నిహిత్యం, అర్థం చేసుకునే లక్షణాలు ముఖ్యం. అయితే ఏ జంటైనా కలయికలో పాల్గొంటేనే సాన్నిహిత్యం మరింత బలపడుతుంది. జ్యోతిష శాస్త్రం, హిందూ పంచాంగం ప్రకారం తిథులలో కొన్ని ప్రత్యేక తిథులు ఉంటాయి. ఈ ప్రత్యేకమైన రోజుల్లో భార్యాభర్తలిద్దరూ కలయికలో పాల్గొనటం మానుకోవాలి. హిందూ మత గ్రంథాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కలయికలో పాల్గొనటం వల్ల ఇహలోకం, పరలోకం రెండూ పాడవటంతో పాటు మీకు పుట్టబోయే పిల్లల ఆరోగ్యం, దాంపత్య జీవితంపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదిలా ఉండగా కొందరు దంపతులు సంతానం కోసం ఎప్పుడు పడితే అప్పుడు కలయికలో పాల్గొంటూ ఉంటారు. అయితే హిందూ మత గ్రంథాల ప్రకారం, జ్యోతిష శాస్త్రం ప్రకారం కలయికలో పాల్గొనేందుకు కొన్ని తిథులు, రాసులు, రోజులను త్యాగం చేయాలి. ఈ సమయంలో కలయికలో పాల్గొంటే పిల్లల జీవితం, వారి లక్షణాలు, ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. అందుకే ఈ రోజుల్లో ఆ కార్యానికి దూరంగా ఉండాలి. ఈ రెండు తిథులలో ఏ మాసంలో అయినా పౌర్ణమి, అమావాస్య తిథులలో భార్యాభర్తల కలయికలో పాల్గొనకూడదు. ఈ రోజుల్లో భార్యాభర్తలు ఆ కార్యానికి దూరంగా ఉండాలని శాస్త్రాలు పేర్కొనబడ్డాయి. ఒకవేళ కలయికలో పాల్గొంటే మీ వైవాహిక జీవితంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. మీ కుటుంబ జీవితంలో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. పౌర్ణమి, అమావాస్య రోజున ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున కలయికలో పాల్గొంటే మీరు చేసే పనిపై, పిల్లలపై ఎక్కువ ప్రభావం పడొచ్చు. కాబట్టి ఈ రోజుల్లో భాగస్వామితో కలయికలో పాల్గొనకండి. ప్రతికూల ప్రభావాలు. తెలుగు నెలల్లో వచ్చే ఏ మాసంలో అయినా చతుర్థి, అష్టమి తిథుల్లో దంపతులు శారీరక సంబంధాలను పెట్టుకోకూడదని పురాణాల్లో పేర్కొనబడింది. చతుర్థి, అష్టమి తిథులతో పాటు ఆదివారం రోజున కపుల్స్ ఆ కార్యంలో పాల్గొనకూడదు. ఇలా చేయటం వల్ల పిల్లలు, కెరీర్పై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇంకా ఇతర సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. పూర్వీకులకు కోపం. 15 రోజుల పాటు శ్రాద్ధపక్షంలో పూర్వీకులు భూమిపై ఉన్న తమ బంధువులను దర్శించుకుంటారు. ఈ సమయంలో పూర్వీకుల శాంతి కోసం పూజలు, హవనాలు, తర్పణం వంటివి చేస్తారు. అందుకే పితృపక్షాల సమయంలో శరీరం, మనస్సు, కర్మలు, మాటల విషయంలో పవిత్రంగా ఉండటం చాలా ముఖ్యం. ఈ సమయంలో భార్యాభర్తలు కలయిక గురించి ఆలోచించకూడదని శాస్త్రాలలో పేర్కొనబడింది. ఈ సమయంలో శారీరక సంబంధం పెట్టుకుంటే పూర్వీకుల ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. మీ ఇంట్లో ఆనందానికి, శాంతికి భంగం కలుగుతుంది. అందుకే శ్రాద్ధపక్షంలో దంపతులు ఆ కార్యానికి దూరంగా ఉండాలి. సంక్రాంతి సమయంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారినప్పుడు ఆ సమయాన్ని సంక్రాంతి అంటారు. హిందూ మత గ్రంథాల ప్రకారం సంక్రాంతి రోజున పవిత్ర నదిలో స్నానం చేయటం, ధ్యానం, దానం చేయటం వంటి వాటికి విశేష ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈరోజు ఆడా మగవారు సాన్నిహిత్యానికి దూరంగా ఉండాలి. ఒకవేళ కలయికలో పాల్గొంటే వీరి సంబంధంలో ప్రతికూల ప్రభావం పడుతుంది. మీ వైవాహిక జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నవరాత్రుల వేళ. నవరాత్రుల సమయంలో 9 రోజుల పాటు అమ్మవారిని 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు.
ఈ 9 రోజులు ఎంతో పవిత్రమైనవి. ఈ సమయంలో కొందరు తొలి రోజు నుంచి 8 రోజుల వరకు ఉపవాసం ఉంటారు. ఇంట్లో కలశ స్థాపన కూడా చేస్తారు. అందుకే శాస్త్రాలలో నవరాత్రుల రోజుల్లో స్త్రీ పురుషుల మధ్య శారీరక సంబంధం నిషేధించబడింది. ఇలా చేయటం వల్ల దేవతలకు కోపం వచ్చి మీ కుటుంబంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ తిథులు రోజులే కాకుండా ఉపవాసం పాటించే రోజున కూడా పవిత్రతను కాపాడుకోవాలి. చిత్తశుద్ధితో పూజలు చేస్తేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే వ్రతం చేస్తుంటారో వారంతా ఆ రోజున పూర్తిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలని శాస్త్రాలలో పేర్కొనబడింది. స్త్రీ పురుషులు పుణ్యతిథులు, ఉపవాస రోజుల్లో కలయికలో పాల్గొనకూడదు.